హాయ్, హలో, నమస్తే. రైట్, నిన్న మనం ఒక వీడియో రిలీజ్ చేసిన తర్వాత కొందరు నన్ను పర్సనల్గా అడిగినటువంటి పాయింట్ ఏంటంటే, మీరు పాలకు సంబంధించిన విషయాలు చెప్పిర్రు, పాలకు సంబంధించిన విషయాలు చెప్పే ముందు ఒకటి dairy farm ఎక్కడ మొదలు పెట్టాలి, ఎట్లా మొదలు పెట్టాలి అది చెప్పండి అని చెప్పేసి అడిగారు. అయితే దానికి సంబంధించి ఏంటంటే, dairy farm స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు డైరీ ఫార్మర్స్ ఏం చేయాలి, ఏం చూసుకోవాలి అంటే, మొదటగా సొంత భూమి కలిగి ఉండాలి, పాయింట్ నెంబర్ 1. దాని తర్వాత మనం పశుగ్రాసాలు పెంచుకోవడానికి అంటే మన పశువులకు వేసేటువంటి పచ్చి మేత, ఎండు మేత మన దగ్గర ఉందా లేదా అనేది చూసుకోవాలి. అండ్ దాంతోపాటుగా షెడ్ వేసుకునేటువంటి స్పేస్ ఉందా లేదా అనేది గ్రహించుకోవాలి. ఇక పశుగ్రాసాలకు సంబంధించి చాలా వరకు ఎందుకు ఈ మధ్యకాలంలో చాలామంది డైరీ ఫామ్లు పెట్టి తొందరగా స్టార్ట్ చేసి అతి తొందరగా పనిచేయడానికి బలమైన రీజన్స్ ఏంటి అని అంటే, తొందరగా డైరీ ఫార్మ్స్ పెట్టి తొందరగా పనిచేయడానికి రీజన్ ఏంటి అని అంటే, మొదటగా ఈ యొక్క పశుగ్రాసాలు అంటే వాటికి వేసేటువంటి ఎండు మేత కానీ పచ్చి మేత కానీ వీటిని వాళ్ళు సరైనటువంటి సమయంలో వాళ్ళు ఏం చేస్తున్నారంటే కొనలేకపోతున్నారు. బయట నుంచి కొనాలి అన్నప్పుడు అధిక మొత్తంలో కొనాలి. ఇప్పుడు ఎండుగడ్డి కొనాలంటే ఒక ట్రిప్పు ఎండుగడ్డి కొనాలంటే మినిమం 5,000 నుంచి 10,000 అవుతా ఉన్నది. పచ్చిగడ్డి రోజు కొనాలంటే విపరీతమైనటువంటి అమౌంట్ పెట్టాల్సి వస్తుంది. అండ్ దాంతోపాటు వీళ్ళకి సొంత భూమి లేదు. సొంత భూమి లేకుండా వేరే వాళ్ళ భూమిని లీజులు తీసుకొని అలా వ్యవసాయం చేస్తున్నారు. ఆ రోజు ఏ రోజు వాళ్ళు వెళ్ళగొడితే వీళ్ళు వెళ్ళిపోవాలి. ఆ తర్వాత పశువులకు సంబంధించిన మేత ఎట్లా, ఆ మేతకు సంబంధించిన విషయాలను బాగా చూసుకోవాలి. మేత అనేది ప్రధానంగా మీరు వేసేటువంటి ఈ పశుగ్రాసాలు పెంచేటువంటి ప్రాంతం ఖచ్చితంగా కూడా సిటీకి కొంత దగ్గరలో కానీ లేదంటే పల్లెటూరులో కానీ సొంత భూమి కలిగి సొంత ప్రాంతంలో ఉన్నట్టయితేనే పశుగ్రాసాలకు సంబంధించినటువంటి పెంపు కావచ్చు, పశు పాడి పరిశ్రమలు ప్రారంభించే ముందు, డైరీ ఫార్మ్స్ ప్రారంభించే ముందు ఇవన్నీ మనం ప్రధానంగా చూసుకోవాలి. చూసుకున్న తర్వాతనే ప్రారంభించే ప్రయత్నం చేయండి. లేదంటే చాలా వరకు ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. పశుగ్రాసాలకు సంబంధించిన వాటిల్లోనే చాలా మంది ఈ రోజులలో ఈ యొక్క పాడి పరిశ్రమలో పూర్తి స్థాయిలో కూడా మునగడానికి కారణం అవే. లోన్లు పెడతా ఉన్నారు డైరీ ఫామ్ల మీద, లోన్లు తీసుకొస్తా ఉన్నారు డైరీ ఫామ్ల మీద, ఇతరతర లోన్లన్నీ తీసుకొచ్చి డైరీ ఫామ్లు మొదలు పెడతా ఉన్నారు. డైరీ ఫామ్లు మొదలుపెట్టి 6 నెలలు గడవక ముందుకే డైరీ ఫామ్లు క్లోజ్ చేస్తున్నారు. ఎందుకు అని అంటే పశుగ్రాసాలు ఏదైతే గడ్డి, పచ్చి మేత, ఎండు మేత అనేది సరిగ్గా వాడలేక, సరిగ్గా వాటిని పెంచలేక ఈ యొక్క పశుగ్రాసాలకు సంబంధించిన వాటిలలో చాలా మంది లాస్ అవుతున్నారు. ఇక dairy farm మొదలు పెట్టేటప్పుడు మీరు ఏం చేయాలంటే, మేము ఒక 3 నెలలు లేదా 4 నెలల్లో dairy farm మొదలు పెడుతున్నాం అన్నప్పుడే మీ యొక్క పశుగ్రాసాలకు సంబంధించిన పచ్చి గడ్డికి సంబంధించి పూర్తిగా సూపర్ నెపీరియర్ ఇట్లాంటి గడ్డిలు బయట దొరుకుతూ ఉంటాయి. వాటి కాడలు దొరుకుతాయి, లేదంటే ఇతర డైరీ ఫార్మర్ రైతుల దగ్గర కూడా ఆ కాడలు ఉంటాయి. వాటికి వెళ్ళి ఆ కాడలను తీసుకొచ్చి మీకు ఎక్కువ నీళ్లు వెళ్లకుండా పూర్తిగా ఒక పొలంని ఏ విధంగా అయితే చూసుకుంటామో దాన్ని కూడా అదే విధంగా పశుగ్రాసాల పెంపకానికి సంబంధించిన వాటిలలో కూడా నీట్గా ఆ ప్రాంతం అంతా కూడా పూర్తిగా రెడీ చేసుకొని ఒక పశుగ్రాసాలకు సంబంధించిన గడ్డిని అక్కడ నాటుకున్న తర్వాత అది మొలకొచ్చి ఎదుగుదలకు అంటే కోత దశకు రావాలి. కోత దశకు వచ్చేంత వరకు కూడా వాటిని అక్కడే ఆపండి. ఆపిన తర్వాత మీరు అప్పుడు ఈ యొక్క డైరీ ఫామ్కి సంబంధించిన షెడ్ల నిర్మాణం, ఆవుల సేకరణ, గేదెల సేకరణ ఇవన్నీ చేయండి. అంతకు ముందే మేము ఇక రేపు షెడ్ స్టార్ట్ అవుతుందనే ముందు తీసుకొస్తాం, ఆవులను తీసుకొస్తాం అని చెప్పేసి పచ్చిగడ్డి ఇస్తామంటే పచ్చిగడ్డి ఎక్కడి నుంచి తీసుకొస్తాం, ఎండుగడ్డ ఎక్కడి నుంచి తీసుకొస్తాం? కనుక ఎండుగడ్డి, పచ్చిగడ్డి పూర్తి స్థాయిలో ఒక 6 నెలలకు కావాల్సినటువంటి పచ్చిగడ్డి, ఎండుగడ్డి మన దగ్గర ఉన్నప్పుడే ఈ యొక్క డైరీ ఫామ్ను మొదలు పెట్టండి, పాడి పరిశ్రమను స్టార్ట్ చేయండి. లేకపోతే పెద్ద లాస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి, చాలా వరకు లాస్ అవుతారు. జాగ్రత్తగా ఉండి వ్యవహరించండి, జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం.